అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. దీని మీద ఒక లైక్, కామెంట్, షేరు చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. మా అమ్మ ఏదో చెప్తుందండి, మా విజయమ్మ.
మీ బిడ్డల భవిష్యత్తును జగన్ బాబు జగన్ బాబు చేతిలో పెట్టండి, ఉజ్వలంగా మీ మీ బిడ్డల భవిష్యత్తు ఉంటుందని కూడా మీకు మాట ఇస్తున్నానని కూడా చెప్తున్నాను.
A few.
Few moments later అక్కర్లేదు, కానీ పాపం ఆవిడ అప్పుడు చెప్పింది ఆ మాట, మీ బిడ్డల భవిష్యత్తు ఆయన చేతిలో పెట్టండి, మీకు జిల్ జిల్ జగా జగా చూపిస్తాడు అన్నది. అలాగే మనతో పాటు ఆవిడ కూడా ఏం చేసిందంటే ఆవిడ బిడ్డ షర్మిల భవిష్యత్తు కూడా ఆయన చేతిలో పెట్టింది. మొత్తం మటాష్. షర్మిలకి ఇవ్వాల్సిన పది రూపాయలు కూడా ఇవ్వకుండా మొత్తం బయటికి గెంటేసి రోడ్లు పట్టు తిరిగేలా చేసాడు. చెప్పిన తల్లికే దిక్కులేదు, ఆవిడ బిడ్డకే దిక్కులేదు, ఇక మన బిడ్డలను అతను ఏం చూస్తాడు అనేది కనీసం బుర్ర ఒక అర చెంచా బుర్ర ఉన్న ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది. అర చెంచా కూడా లేకపోతే మనం ఏం చెప్పలేం అలాంటి వాళ్ళ గురించి. ఇంకా బిడ్డల భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు ఆయన కాపాడతాడా? సొంత చెల్లికి చెల్లి బిడ్డలనే బయటకు వదిలేసినోడు మన బిడ్డల భవిష్యత్తు కాపాడతాడండి. మరి ఆవిడ అప్పుడు చెప్పింది ఇప్పుడు చెప్పట్లేదులేండి. అది కూడా ఆవిడ కూడా అప్డేట్ అయిపోయింది. ఇక్కడ భలే అడిగిందండి ఈవిడ.
నలభై ఆరు లక్షల కోట్ల బడ్జెట్ అయితే మన అమరావతి రెయిన్ జోన్ కంట ఎంత కేటాయించారో తెలుసా అండి? ఈరోజు పేపర్లో వచ్చింది, వెయ్యి రూపాయలు ఇచ్చారట.
అంటే అది
మనకు ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు, ఇంకొక ఆరు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. మొత్తం ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉంటే తలా ముప్పై మూడు రూపాయలు తీసుకొచ్చారనమాట.
నీకేమైనా సిగ్గు?
వెయ్యి రూపాయలు ఇచ్చారట బడ్జెట్, నలభై ఆరు లక్షల కోట్ల బడ్జెట్ కేంద్రంలో. మనోడు ఇరవై ఐదుకి ఇరవై ఐదు నాకు ఇస్తే మొత్తం దులిపేస్తానన్నాడు. అక్కడ ఢిల్లీకి వెళ్ళి ఏ మామూలు ఇంకా నేను భూమి మీద అయితే నన్ను రెండు అడుగులు పైన నడుస్తున్నాడు. ప్రత్యేక హోదా ఎలా రాదు, పోలవరం ఎలా రాదు, రైల్వే జోన్ ఎలా రాదు, స్టీల్ ప్లాంట్ ఎలా అమ్ముతారో మొత్తం నేను చూస్తాను అన్నాడు. ఇరవై ఐదు అడిగితే ముప్పై ఒకటి ఇచ్చారు మనోళ్ళు. మనోళ్ళు ఎర్రోళ్ళు కదండి. ఎవడన్నా ఒకటి ప్రగల్భాలు పలికితే అసలు గత చరిత్ర ఏంటి, అసలు భవిష్యత్తు ఏంటి ఏం పట్టించుకోం, వేస్తాం అలాగే ఇస్తాం. అందులో నేను ఒక ఎర్రోడిని. వేసిస్తే ముప్పై ఒక్క మంది ఎంపీలతో వెయ్యి రూపాయలు తెచ్చాడు బడ్జెట్. వెయ్యి ఆ వెయ్యి రూపాయలు ఆవిడ అంటుంది ఒక్కొక్కడికి ముప్పై రూపాయలు పడ్డదట. ఒక ఎంపీ ముప్పై రూపాయలు బడ్జెట్ తెచ్చాడు మన రాష్ట్రానికి. సిగ్గుచేటు కదా ఇది మనకి. అక్కడ ఉన్న మిగతా రాష్ట్రాల వాళ్ళు అందరూ మనల్ని చూసి తూ అని ఉమ్మేరా, ఎడ్రీళ్ళు ఎలా తయారయ్యారు వీళ్ళు, ఇదేం మనుషులు రేళ్ళు, అసలు వీళ్ళు మనుషులైనా మనిషి పుట్టుకే పుట్టారు వీళ్ళు. అసలు ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎంపీలు ఎలా చేస్తున్నారు అంటే వీళ్ళని ఎన్నుకున్న వాళ్ళు వాళ్ళు ఎంత ఎర్రిపప్పులు అనుకోరా. కానీ ఇదంతా అన్న కేసుల నుంచి బయట తప్పించుకోవడానికి వాళ్ళు ఏది ఇస్తే అది, పది రూపాయలు ఇస్తే పది రూపాయలు పట్టుకుని వచ్చేస్తాడు, పావులు ఇస్తే పావులు పట్టుకుని వచ్చేస్తాడు. ఏమంటే మాకు ఎక్కువ మంది జనం ఉన్నారండి, లోటు బడ్జెట్లో ఉన్నామండి, మాకు అర్జెంటుగా ఈ ప్రత్యేక హోదా, పోలవరం మరోటి మరోటి ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి, లేకపోతే చేసేదాకా మేము నిరసన చేస్తాం అనే దమ్ముందా జగన్ రెడ్డికి? అనే దమ్ముందా? ఎవరి దగ్గర ప్రతాపాలు చూపిస్తారు మీరు? నాకు అర్థం కాదు. ఎవరి దగ్గర ఇస్తారు ఎలివేషన్లో? ఇది ప్రతిపక్షాల మీద అధికారం లేకుండా ఉన్నామని మా మీద ఎలివేషన్లా చూపించాల్సింది మీరు ఎక్కడ కాదు, ఢిల్లీలో చూపించాలి. ఢిల్లీలో చూపిస్తే కోచ్ చేతిలో పెట్టేస్తారని ఇక్కడికి వచ్చి ఎలివేషన్లా.
కనీసం సిగ్గు లేదురా బాబు. వెయ్యి రూపాయలు బడ్జెట్ తెస్తారు మీ ఎవరో బాబు, మా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మా లోకేష్ గారు మా పవన్ కళ్యాణ్ గారు అంటే అరే రే వాళ్ళు అంటారు, వాళ్ళు అలాగే అంటారు, వాళ్ళు వాళ్ళు విమర్శించేస్తారు మమ్మల్ని అని చెప్పొచ్చు. మీ అన్న తోడబుట్టిన సెల్లిరా బాబు, సెల్లి చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన సెల్లి చెప్తుంది, ఎరా బుద్ధి ఉందా లేదారా, అన్నం తిన్నారు గడ్డి తిన్నారు అదవల్లరా, ముప్పై మంది ఉండి ఒకడు ముప్పై రూపాయలు తెస్తారని అడుగుతుంది ఆవిడ. చెప్పండి సమాధానం ఆవిడకి, చెప్పండి రా, ఏట్రా మీ వాళ్ళు ఏంటి ఈ రాష్ట్రానికి ఏంటి ఉపయోగం? సిగ్గు శరం లేకుండా అయినా ఇంకా వైసీపీ వైసీపీ సిద్ధం అంట. చిచ్చి.